మీకోసం కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీలపై ఆయా శాఖల జిల్లా అధికారులు స్పందించి తక్షణం పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తమీమ్ అన్సారీ అన్నారు. ప్రతి వారం నిర్వహించే మీకోసం కార్యక్రమాన్ని కలెక్టరేట్లోని మీకోసం భవనంలో నిర్వహించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బాధితుల నుంచి అర్జీలు స్వీకరించిన జిల్లా అధికారులు పరిశీలన అనంతరం కలెక్టర్ బాధితులతో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపిస్తామని భరోసా కల్పించారు. కార్యక్రమంలో డిఆర్ఓ చిన్నబోబులేసు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అదే మొన్న సాయంత్రం నా పరిస్థితి.
ఆయన బోనస్ ఇచ్చారు సార్.
అట్ట పవిత్రమైన నీ కార్యక్రమాలు చేసినా కూడా
ఫ్రెండ్స్ అంతా వచ్చారండి.
వాళ్ళు వదిలేశారు.
చేస్తుంటాడు సార్, ఏం మనం పట్టించుకోకూడదు. చూసినట్టు చెప్పి కాదని అక్కయ్య గారు అబ్బాయి అండి.
ఓకే, 70వ సంవత్సరానికి వస్తాం. 83 ఆల్రెడీ ఇచ్చినారు. ఓకే, మంచిది.
మంగమ్మ కళాశాల వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన బాహుబలి ఎగ్జిబిషన్ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. ఒంగోలులో భారీ సెట్టింగులు, అధిక వ్యయంతో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ను కుటుంబ సమేతంగా విచ్చేసి తిలకించాలని అన్నారు. పిల్లలకు ఇష్టమైన జైంట్ వీల్ వంటి అనేక రకాల ఆహ్లాదకరమైన ఐటమ్స్ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారని, మహిళలకు ఉపయోగపడే గృహోపకరణాల షాపులు కూడా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. నగరంలోని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎగ్జిబిషన్కు విచ్చేసిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు ఈదుపల్లి శివ, గోపి ఘనంగా స్వాగతం పలికారు. కార్పొరేటర్ అంబటి ప్రసాదరావు, మంగమ్మ కళాశాల నిర్వాహకులు వెంకయ్య, మాజీ కౌన్సిలర్ అనంత మల్లికార్జునరావు, కుర్రా ప్రసాద్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా
ఏం పక్షం?
ఫోటో తీ బాబు మమ్మల్ని ఇద్దరిని.
ఒక మంచి ఎగ్జిబిషన్ పెట్టుకోవటం, కొంత ఎంటర్టైన్మెంట్స్ కూడా ఇవన్నీ కూడా ఎప్పుడూ చేస్తూ ఉంటాడు ఆనవాయితీ ప్రకారం. ఈ సంవత్సరం బాహుబలి ఎగ్జిబిషన్ పెట్టారు. బాహుబలికి సంబంధించిన ఆ పిక్చర్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టారు. చూసాము, చాలా బాగుంది. దీన్ని కూడా ఈవినింగ్ అయితే ఫ్యామిలీస్ అంతా వచ్చి ఎంటర్టైన్మెంట్ కోసం మొత్తం వచ్చేదానికి బాగా అన్ని ఫెసిలిటీస్ తోటి బాగా పెట్టారు. దానికి లోపల స్టాల్స్ పెట్టున్నారు. తర్వాత ఇంకా అది round giant wheel కానీ
Items giant wheel, break dance అన్నీ, అమ్యూజ్మెంట్ పార్క్.
పార్క్ ఒకటి కానీ ఇవన్నీ కూడా జైంట్ వీల్ కూడా చిన్నపిల్లలంతా కూడా ఎంజాయ్ చేసే విధంగా దాన్ని కూడా పెట్టారు. దీనికి శివ అదేవిధంగా వాళ్ళ పార్ట్నర్ గోపి ఇద్దరు కలిసి పెట్టారు. కాబట్టి ఇవాళే లాంచ్ చేసాం కాబట్టి అందరూ కూడా పట్టణంలో ఉండే వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. దీనికి మెయిన్గా వచ్చినప్పుడు సాయంత్రం పూట ఈ టైంలో ఒక 1 hour 1.5 hour హ్యాపీగా ప్రశాంతంగా ఫ్యామిలీస్ తోటి ఉండే విధంగా పిల్లల్ని కాసేపు సరదాగా ఆడించుకోవడానికి బాగా ఉపయోగాలు ఉంటాయి. వీళ్ళు కూడా అన్ని ప్రికాషన్స్ తోటి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ జైంట్ వీల్ కానీ లేకపోతే ఏదైతే గేమ్స్ పెట్టారో వాటిల్లో కూడా ప్రికాషన్స్ జాగ్రత్తగా తీసుకున్నారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి నేను కూడా చెప్పాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా మన గోపికి శివ గారికి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, వచ్చిన పబ్లిక్ని నీట్గా సాటిస్ఫై చేసి పంపించాలి. ఎక్కడ కూడా <clears throat> controversial ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. వాళ్ళ వాలంటీర్స్ కూడా కరెక్ట్గా పెట్టుకొని వాలంటీర్స్ ద్వారా ఎక్కడా కూడా మాట రాకుండా ఒంగోలులో వచ్చిన వాళ్ళు తృప్తిగా బయటికి వెళ్ళే విధంగా దాని చర్యలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ.
బాహుబలి అనే కటౌట్స్తో మా ఒంగోలుకి నిండుదనం వచ్చినట్టుగా మా ఎగ్జిబిషన్ ప్రారంభిస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ ప్రారంభము మన డీజే గారి చేతుల మీదుగానే ప్రారంభమైంది. ఒంగోలు పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇటువంటి ఎగ్జిబిషన్ ఎప్పుడు చూసి ఉంటారు బహుశా. అందరూ వచ్చి ఆ ఎగ్జిబిషన్ను తిలకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త వెరైటీగా పెట్టడం నాకు ఆనవాయితీ. ఎందుకంటే సమ్మర్లో ప్రతి సమ్మర్ ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెం పెడుతూ ఉంటాం. ఈసారి బాహుబలి సెట్టింగు, అవతార్, రోబో బొమ్మలతో అన్నీ పెట్టేశాము. పిల్లలకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకొచ్చేసేసి ఐటమ్స్ వచ్చేసేసి break dance, giant wheel, Columbus, Tora Tora, చిల్లర ఐటమ్స్, చిల్డ్రన్ పార్క్ ఉంది. అలాగే రకరకాల స్టాల్స్, ఇతర రాష్ట్రాల నుంచి రకరకాల స్టాల్స్ తెప్పించాం. తినుబండారాలు అన్నీ ఉన్నాయి.
ఈసారి ఈ సమ్మర్కి ఈ ఎగ్జిబిషను ఇలా కొత్తగా పెట్టడం జరిగింది. కాబట్టి ఒంగోలు పట్టణ ప్రజానికాలందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతూ మా ఎగ్జిబిషన్ సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.